నియోజకవర్గంలో 50,000, 60,000, 70,000 చొప్పున హాజరై ఒక పాజిటివ్ వేవ్ రాష్ట్రంలో కనపడతా ఉందని నేను మనవి చేస్తా ఉన్నా. డెఫినెట్గా టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలవాలి. కారణం ఏంటంటే ఇక్కడ కొనసాగుతున్న అభివృద్ధి ఖచ్చితంగా అదే స్పీడ్తో కొనసాగాలి. పేదలకు జరుగుతున్న సంక్షేమం అదేవిధంగా అభివృద్ధి జరగాలి. మేనిఫెస్టోను 100% అమలు చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా గెలిచి తెలంగాణ బంగారు తెలంగాణ చేసే దిశగా మీ యొక్క శక్తిని సంపూర్ణ మద్దతునివ్వాలని చెప్పి సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా. కొన్ని విషయాలు మీ దృష్టిలో పెట్టాల్సిన అవసరం నాకుంది. ఎలక్షన్లు వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఆగమాగం కావడం కాదు. ఎలక్షన్ వస్తే శాంతంగా నిదానంగా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఎవరు గెలిస్తే మనకు లాభమైతో వారినే గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. మీ అందరికీ తెలుసు, ఇక్కడ పెద్ద చెప్పుకోదగ్గ కన్ఫ్యూజన్ లేదు. అర్థం చేసుకుంటే చాలా సులభంగా అర్థమవుతుంది. ఇక్కడ పోటీలో ఉన్నవాళ్ళు ఇద్దరే ఇద్దరు ప్రధాన పోటీ. ఒకటి కాంగ్రెస్ టీడీపీ కూటమి, ఇద్దరు కలిసి 58 ఏళ్ళు పరిపాలన చేసినారు. మరొక పార్టీ టీఆర్ఎస్ 15 సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ సాధించి 4 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి పార్టీ. ఈ ఇద్దరు అభ్యర్థులే మీ ముందర ఉన్నారు. మిగిలిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు పెద్ద లెక్కలు లేరు. వాళ్ళు చేసిన పని వరుస ఏందో మీ ముందర ఉంది, టీఆర్ఎస్ కూడా ఏం చేసిందో మీ ముందు ఉంది. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఏ ఎవలా పాకెట్లు ఇసిరేసేవాళ్ళు? ఏ బాబా పాకెట్లు ఇసిరేద్దా? పాకెట్లు ఎవలా ఇసిరేసేది? పాకెట్లు ఇసిరేయద్దు, మీరు అరవద్దు. మీరు నలుగురు కార్యకర్తలు సభ కొడతారా? సైలెంట్గా ఉండండి. ఆ రోజు 58 ఏళ్ళ పరిపాలన రెండు పార్టీలు కలిపి, ఆ రోజు మీ గ్రామాలలో మీ పట్టణాలలో కరెంట్ ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఉంది మీరు ఆలోచన చేయాలి. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు రెండు పార్టీలు కూడా. ఇద్దరు కూడా ఘనా పార్టీలే, చాలా గొప్ప వాళ్ళే, చాలా మేధావులను మాట్లాడతారు. మరి మేధావులు అయితే కరెంట్ ఎందుకు ఇవ్వలేకపోయినరు? ఇంకా మీదికెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి అని ఆ గత ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి, మీ తెలంగాణకు తెలివి తక్కువ, మీకు తెలివే లేదు, తెలంగాణ రాష్ట్రం అవసరం లేదు, మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే మీకు అసలు కరెంట్ రాదు, చిమ్మ చీకటి అయిపోద్దని మాట్లాడినాను. కానీ ఇలా ఏం జరుగుతూ ఉంది? సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ, భారత విద్యుత్ ప్రాధికార సంస్థ నేను చేసే డిక్లరేషన్ కాదు. భారతదేశంలో తలసరి విద్యుత్ వినియోగం అన్ని రాష్ట్రాల కంటే, జాతీయ సగటు కంటే కూడా తెలంగాణనే నంబర్